అన్న రావాలి, యూత్ మొత్తం రావాలా, పేరు పేరున అందరు రావాలి, పేరు పేరున. అన్న మోహన్ ముందుకు రానా అన్న, కోటనా ఎరకోటి అన్న రానన్న, కమిటీ రావాలా, యూత్ రావాలబ్బా. అబ్బో నిజంగా ఔరంగాబాద్ కమిటీకి చాలా సిగ్గు ఎక్కువ. ఇంత సిగ్గు ఎందుకన్నా ఎండగాస అంటే ఏ చాలా మంది సిగ్గుపడరే. అన్న రావాలా? ఓకే అన్న, గడి క్లాస్ గడిగా అన్న, మీ జోబులో సిగ్గు మీరే కొట్టుకొని సపడొచ్చది. అన్న యూత్ గెలవన్నట్టు కాదు, వచ్చే సంవత్సరం ఫస్ట్ బంద్ కట్టాలా అది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
రెడ్డి గారు, ఆకబిడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగసాయి నాయుడు, రుద్రాస్ నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
అన్నా జనం శైలేరా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకొని
ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకబడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అంటే కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయి నాయుడు, రుద్రాస్ నాయుడు గారు, ఆకబడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత 14వ జతగా పోటీలు కొనసాగుతున్న యజమాని చిరునామా
మిథున్ ఒంగోలు బుల్స్ అన్న, హాయ్ అన్న, ఎక్కడున్నావు అన్న?
వీరకోటి. రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SMR bulls సూర చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకబిడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయి నాయుడు, రుద్రాస్ నాయుడు గారు, ఆకబిడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత పోటీలో కొనసాగుతున్నవి.
జత కూడా మంచి కాంపిటీషన్.
మూడో రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర చిత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకబడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అంటే కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయినాయుడు, రుద్రాస్ నాయుడు, ఆకబడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. కాశీం తొట్టు నేను మార్చాలా? పట్టాల యాక్సిడెంట్ తప్పితేనే. నాలుగవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
సూరా చైత్రారెడ్డి, పూజితారెడ్డి అండ్ కమ్మాయి లింగ సాయి నాయుడు, రుద్రాక్ష నాయుడు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి.
ఐదవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
అలా ఎక్కువ ఎవరు పోతూ అటు చివర ఇటు చివర గ్రౌండ్ సైడ్ పక్కకు రావాలి. ఆరో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
సూర పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు అండ్ కమాండ్ లింగా సాయి నాయుడు, రుద్రాస్ నాయుడు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి.
రమేష్ యాదవ్ గారు హాయ్ అండి.
ఏడవ రౌండ్ అనగా 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు
వెనుకంజలో కొనసాగుతున్నవి. మార్చాలా గేర్ మార్చాలా తక్కాలా యాక్సిడెంట్ తొక్కుతేనే.
100 సంవత్సరాల జీవిత గమనంలో 20 సంవత్సరాలు కష్టపడితే 80 సంవత్సరాలు సుఖపడతారు. ముందు కష్టపడ్డాడు వెనక సుఖపడ్డ చరిత్ర ఉంది. ముందు సుఖపడ్డాడు వెనక బాగుపడిన చరిత్ర లేదు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మార్చాలా గేర్, మార్చాలా కాసిము, మార్చాలా గేర్, మార్చాలా. 9వ రౌండ్ అనగా 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు, ఆటబడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగ సాయి నాయుడు, రుద్రాస్ నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ పోటీలు కొనసాగుతున్నవి. ఏం నా గ్రౌండ్ అంతా తప్పగుంది. ఒక్కసారి రావాలా, ఇది రావాలా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు మళ్ళా ఏదో సంవత్సరానికి ఒక్కసారి కేకలేస్తే మరి ఖమ్మం చెరువు కట్టకాడ పగలాల. డ్యామ్. 10వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఆహా, ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే జత చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా, అలా ఎదురులేయాలన్నా అలా బయట సైడ్ రావాలా.
అవునవునా? నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ అనగా 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. అబ్బో! పక్కల పక్కల వీరకోటి. 12వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. సమయం 3 నిమిషాలు మాత్రమే. ఏంది లేదు? 13వ రౌండ్ అనగా 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నీకు సమయం 2 నిమిషాలు మాత్రమే. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. మీరు ఆ చివరికి వెళ్ళి 149 అడుగుల దూరంలో అయితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇది వచ్చి 286 అడిగితే రెండవ స్థానం కొనసాగవచ్చు. తిప్పి వచ్చే డబ్బులన్నీ ఈ పక్కనే ఉన్నాయి, చూసుకోవాలి మరి.
14వ రౌండ్ అనగా 4 నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నది. మీరు ఈ రౌండ్ లో 149 అడిగితే మూడవ స్థానంలోను, తిరిగి 280 అడిగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు మాత్రమే. 30 సెకండ్లు.
ఇప్పుడే ఎక్కిస్తారా? ఎమ్మటే ఎమ్మటే ఎక్కిస్తారా?
చల్లబడింది కాబట్టి బాగుంది.
ఇప్పుడు ఎక్కిస్తారా? ఎమ్మటే ఎక్కిస్తారా?
అన్నా టేపు రావాలన్నా బండి వస్తాడా? అన్నా టేపు అన్నా, టేపు వస్తాడా? టేపు టేపు అన్నా టేపు రావాలా? అదే కూలర్ మీద.
స్కోర్ చెప్పొద్దు. అవునా?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SMR bulls Surya Reddy గారు, పూజితారెడ్డి గారు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగసాయి నాయుడు, రుద్రాస నాయుడు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 300 కోటి పొడవులు 14 రౌండ్లు తిరిగి 15 రౌండ్లు 15 అడుగులు లాగి 4215 అడుగులు దూరం లాగినవి.
అంకుల్ నన్ను.
ఇప్పుడు అయిపోయింది, 4 నిమిషాలు.